క్రైమ్ రేట్ అయితే చాలా పెరిగిపోతుంది నిజం చెప్పాలి అంటే. అలాగే ఇప్పుడు జరిగిన ఈ రోజు మాట్లాడుకునే టాపిక్లో ఇద్దరు హత్య అయితే జరిగిందనమాట. అది అసలు పరువు కోసం జరిగిందా, లేకపోతే దొంగల పనా, లేకపోతే అసలు ఈ విషయంలో ఏం జరిగింది ఏంటి అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. నిజంగా చెప్పాలంటే vizagలో అయితే చాలా అంటే చాలా దారుణాలు జరుగుతున్నాయి. మొన్నటి మొన్నే అనూష అదే ప్రెగ్నెంట్ లేడీని చంపేశాడు. అలాంటిది అంటే రేపు డెలివరీ అయ్యే అమ్మాయిని చంపేశాడు. అలాంటిది ఈరోజు ఇద్దరు వృద్ధులు అనమాట. అంటే సిక్స్టీ టూ ఇయర్స్ ఆయనకి, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఆమెకు ఉంటాయి. వాళ్ళని కూడా చంపేశారు. అంటే క్రైమ్ రేట్ అనేది ఎంత పెరిగిపోతుంది అనేది అయితే మనం ఆలోచించుకోవచ్చు అనమాట. అసలు మ్యాటర్ ఏంటి అనేది, పూర్తి వివరాలు ఏంటి అనేది చూద్దాము. ఇతనైతే ఒక రిటైర్డ్ ఎంప్లాయీ అనమాట. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి ఎప్పుడో అమెరికాలో సెటిల్ అయిపోయింది. ఈ అబ్బాయి టూ త్రీ మంత్స్ బ్యాక్ హై అమెరికాలో సెటిల్ అవ్వడానికి వెళ్ళాడనమాట. సో వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత రోజు చనిపోయినట్లుగా గుర్తించారనమాట. ఎలా అంటే వాళ్ళ మేనల్లుడు ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే ఇంటికి తాళం వేసింది. సో తాళం వేసి ఎక్కడికి వెళ్ళారు చెప్పకుండా అని చెప్పేసి కాల్ చేస్తే ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతుంది. ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతుంది ఏంటి అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే ఒకసారి పోలీసులు కంప్లైంట్ ఇద్దామని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు వచ్చి చెక్ చేశారనమాట. చెక్ చేస్తే ఇద్దరు చనిపోయి ఉన్నారు. అసలు ఇది ఎంత బాధాకరం అంటే అంత ఏజ్డ్ పర్సన్స్ని ఎలా చంపగలిగారు అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇందులో ట్విస్ట్, వాళ్ళు వచ్చారు, మర్డర్ చేశారు, మళ్ళీ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. అయితే దీని గురించి ఏంటి అంటే వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఫార్టీ ఇయర్స్ బ్యాకే క్యాస్ట్ వేరైనా కానీ ఇద్దరు పెళ్ళైతే చేసుకున్నారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ ఒక పాప ఒక పాప ఇద్దరు కూడా సెట్ వెల్ సెటిల్డ్ అనమాట. అయితే ఇతని స్కూటీ కూడా కనిపించట్లేదు, ఆమె ఒంటి మీద ఉండాల్సిన నగలు కూడా కనిపించట్లేదు. అయితే దీని గురించి అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారనమాట. దీనిలో ఏం తెలిసింది అంటే వీళ్ళు దొంగతనం చేయడానికి వచ్చి ఇంట్లో ఎవరు లేని టైంలో చూసి దొంగతనం చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నారు. వీళ్ళనైతే చంపేసి వెళ్ళిపోయారనమాట. అయితే ఇంత జరుగుతున్నా కానీ పక్కన ఉండే వాళ్ళకి ఎవరికి అనుమానం రాలేదా, ఇంటికి తాళం వేసి ఉంది ఏంటి ఎక్కడికి వెళ్ళారు అన్న చిన్న థాట్ అనుమానం కూడా ఎవరికి రాలేదనమాట. అంటే వీళ్ళని చంపడానికి దొంగలు వచ్చినప్పుడు కొంచెం గొడవ అయినట్లు సంథింగ్ తెలిసిందంట పక్కన వాళ్ళకి. కానీ హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఏమైనా గొడవ పడుతున్నారని చెప్పి ఎవరైతే వెళ్ళలేదు. ఆ తర్వాత ఇంటికి తాళం వేసి ఉంది కాబట్టి ఎవరు పట్టించుకోలేదనమాట. సో వాళ్ళ మేనాల్డ్ వచ్చి చెక్ చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క డీటెయిల్స్ అనేవి అన్నీ బయటపడ్డాయి. అయితే దీనికి సంబంధించి ఇది vizagలో జరిగిందనమాట. సో ఇదైతే నిజంగా బాధ అంటే చాలా అంటే చాలా బాధాకరం అని చెప్పాలి. సో మీకు తెలుసా ఈ యొక్క కేస్ డీటెయిల్స్ అనేది అనేది కామెంట్లో అయితే చెప్పేయండి. సో నాకైతే చాలా బాధ అనిపించింది. అంత aged person sixty years fifty eight years వాళ్ళని చంపడం అనేది మామూలు విషయం అయితే కాదు. అది గోల్డ్ కోసం, నిజంగానే గోల్డ్ కోసం జరిగిందంటారా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అనేది అయితే ఇంకా బయటకైతే రాలేదు. వాళ్ళ మర్డర్ కూడా జరిగి టూ డేస్ అయితే అవుతుందనమాట. సో, ఆ డీటెయిల్స్ అన్ని క్లూస్ కనుక్కుంటున్నారు. కనుక్కున్న తర్వాత అయితే డీటెయిల్స్ అనేవి బయటకొస్తాయి. కానీ ఇంత పెద్దవాళ్ళని ఇది వీళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు అంటే ఇంక అర్థం చేసుకోండి సిట్యుయేషన్ అనేది ఎలా ఉంది. మనం ఓన్లీ పోలీసుల మీద మాత్రమే డిపెండ్ అవ్వకూడదు. మనం కూడా సెల్ఫ్‌గా ఆహ్, డిఫెండ్ చేసేటట్టుగా ఉండాలనమాట. అట్లా ఉంటేనే బతకగలం అనేది అర్థమైంది. మా ఊర్లో కూడా చాలామంది దొంగలైతే పడుతున్నారు. సో, ఎవరికి వాళ్ళు ఎంతో కొంత కేర్‌గా నెగ్లెక్ట్ చేసి మాత్రం ఉండకండి. అలాగే అతను స్కూటీ కూడా తీసుకెళ్ళిపోయారంట. సో, ఎవరు బండి కూడా బయట లేకపోయేసరికి కొంచెం ఎవరికి అనుమానం రాలేదు. ఎక్కడికో వెళ్ళుంటారులే అనుకున్నారు. కానీ ఈ విధంగా జరిగిద్దని ఎవరు ఊహించలేదనమాట. సో, అబ్బాయి, అమ్మాయి ఇద్దరూ వెల్ సెటిల్ అయిపోయారు. ఎటువంటి ఎవరికీ చంపాల్సినంత అవసరం అయితే లేదు అని చెప్పి కొంచెం స్థానికులు ఉంటారు కదా! పక్కన వాళ్ళు, వాళ్ళైతే చెప్తున్నారనమాట. సో, చూద్దాం ఈ మ్యాటర్ ఎక్కడికి వెళ్తుందని. దీని గురించి ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే నేను మళ్ళీ మీకు చెప్తాను. అలాగే నా యొక్క ఛానల్ యొక్క డీటెయిల్స్ అనేవి మీకు కావాలి అనుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టగానే మీకైతే వస్తుంది. Thank you. Thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.